హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజైతే మా విలేజ్ పక్కన ఒక చిన్న టెంపుల్కి అయితే వెళ్తున్నాను అనమాట. మా విలేజ్ పక్కన వచ్చేసి ఒక సిరసంబేడు ఒక ఊరైతే ఉందన్నమాట. ఆ ఊరు దగ్గరలో శివుడి గుడి అయితే ఉన్నదన్నమాట. శివుడి టెంపుల్ అనేది ఒకసారి అడిగి చూపిస్తాను. అక్కడైతే చాలా బాగుంటుంది. మామూలు శివరాత్రి రోజు అయితే చాలా బాగా అయితే చేస్తారు. కాకపోతే ఇప్పుడైతే మామూలుగా జనాభా అయితే ఉంటారు. ఈరోజు సోమవారం కాబట్టి ఈరోజు టెంపుల్కి వెళ్ళాలనుకున్నాను. ఒకసారి అయితే చూపిస్తాను ఎలా ఉంటుంది ఆ టెంపుల్ అనేది. ఆ టెంపుల్ అనేది ఒక చూడండి, ఆ కొండ ఉన్నది కదా, కొండకు పడుతుంది ఫ్రెండ్స్. ఆ కొండకు దగ్గరలో దానికి మనకి ఆ కొండకి మనకి వచ్చేసి ఒక హాఫ్ కిలోమీటర్ దూరం అయితే ఉంటుందన్నమాట. అంత దగ్గరలోకి అయితే మనం వెళ్ళాలి. అక్కడైతే మనకి టెంపుల్ అయితే ఉంటుందన్నమాట. ఒకసారి చూపిస్తాను ఎలా ఉంటుంది అనేది. మనం టెంపుల్కి అయితే వెళ్దాము. మనం ఈ దావనైతే వెళ్ళాలన్నమాట. చూడండి, ఈ రూట్ని అయితే మనం వెళ్ళిపోవాలి ఆ టెంపుల్కి. ఒకసారి మీ దగ్గర పోయి చూపిస్తాను ఎలా ఉంటుంది అనేది. ఓకే ఫ్రెండ్స్, మనం అయితే బయలుదేరదాం. ఓకే రండి.
ఫ్రెండ్స్, ఈ టెంపుల్ అయితే కట్ట కింద అయితే ఉంటుంది అనమాట. ఈ టెంపుల్ అనేది మనం టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. మనం ఇదే టెంపుల్ అనేది చూడండి ఎలా ఉందో. ఫ్రెండ్స్, ఈ రూట్ అయితే సిరసంబేడికి అయితే వెళ్తుంది అనమాట. చూడండి ఎలా ఉంది రూట్ అయితే. చూడండి ఫ్రెండ్స్, టెంపుల్ అయితే ఎలా ఉందో, చుట్టూ పగిరి అనమాట. ఈ టెంపుల్ అనేది కట్ట కిందనే అన్నట్టు ఉంటుంది. అంటే కట్ట పక్కనైతే ఉంటుంది ఈ టెంపుల్ అనేది. చూడండి ఎలా ఉందో. జనాభా అయితే చాలా తక్కువ మంది అయితే ఉన్నారనమాట ఇక్కడైతే. ఉదయాన్నే అయితే పూజారి ఏడున్నర నుంచి ఎనిమిది దాకా అయితే ఉంటారనమాట ఉదయాన్నే. నేను కొంచెం పది గంటలకైతే వచ్చాను అనమాట, వేరే పని మీద ఉండి. జనాభా అయితే తక్కువ మంది అయితే ఉన్నారు. చూడండి ఎలా ఉంది టెంపుల్ అనేది. పైన అయితే రేకులు అయితే కొన వరకు రేకులతో ఉంటుంది. కొంచెం ముందు పోయి అయితే చూపిస్తాను ఎలా ఉంటుంది లోపల అనేది. కొంచెం ముందు పోయి చూద్దాం మనం. ఇక్కడ ఈ గుడికి అయితే శివరాత్రి రోజు అయితే చాలా బాగా అయితే చేస్తారు ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి, గుడి గుడి ముందు అయితే మనకి చాలా ఖాళీ ప్లేస్ అయితే ఉందన్నమాట. ఇక్కడ చూడండి టెంపుల్ అయితే ఇది మెయిన్ టెంపుల్ ఎలా ఉంటుందో చూడండి. మనకి మీకు లోపలికి పోయి అయితే చూపిస్తాను ఎలా ఉంటుంది ఏందనేది. కొంచెం లోపలికి అయితే వెళ్దాం మనం. జనాభా చాలా తక్కువ మంది అయితే ఉన్నారనమాట. ఫ్రెండ్స్, ఎంట్రన్స్ అయితే ఎలా ఉంటుంది, ఇప్పుడు మనం లోపలికి అయితే వెళ్దాం అనమాట. మనం గుడికి వచ్చే భక్తుల కోసం అయితే చిన్న వాటర్ ట్యాంక్ అయితే నిర్మించున్నారన్నమాట ఇక్కడైతే. లోపల చూడండి ఎలా ఉందో. భక్తుల కోసం అయితే రేకులు అయితే కొన వారికి అయితే వేస్తున్నారు అనమాట. ఒకవేళ వర్షం వచ్చినా సరే తడవకుండా చాలా సేఫ్గా అయితే ఉండొచ్చు మనం. చూడండి ఎలా ఉంది టెంపుల్. మనకి మామూలుగా అయితే శివుడి ముందు అయితే మామూలుగా నంది నంది అయితే ఉంటుంది మనకి. ఇక్కడ కూడా నంది అయితే ఉంది మనకి. మనకైతే ఇక్కడైతే యూబూది అయితే ఉందన్నమాట. మామూలుగా చూడండి ఎలా ఉందో.
ఫ్రెండ్స్ చూడండి, నంది అయితే చాలా చిన్న నంది అనమాట. స్మాల్గా అయితే బాగా నిర్మించారన్నమాట నంది అనేది. చూడండి ఎలా ఉందో నంది అయితే. ఇక్కడే కదా ఎక్కడైనా శివుడి ముందు అయితే ఒక మన నంది అయితే చిన్న విగ్రహం అయితే ఉంటుంది మనకి. ఈ టెంపుల్లో కూడా అయితే చిన్న నంది అయితే పెట్టినారన్నమాట మనకి. చూడండి ఎలా ఉందో నంది అయితే, చాలా బాగుంది కదా నంది అనేది. ఒకసారి మనం టెంపుల్ లోపల పోయి చూద్దాం ఎలా ఉందో. ఫ్రెండ్స్ మెయిన్ టెంపుల్ అయితే ఇలా ఉంటుంది అనమాట మనకి. మనం లోపలికి అయితే వెళ్దాం అనమాట. ఇప్పుడు లోపల అయితే గేట్లు అయితే వేస్తున్నారు అనమాట. మీకు ఒకసారి దగ్గరికి వెళ్ళి చూపిస్తాను అనమాట ఒకసారి శివుడి విగ్రహం అనేది. ఫ్రెండ్స్ ఇదే శివుడి విగ్రహం అనమాట. చూడండి ఎలా ఉందో, చాలా చక్కగా అయితే నిర్మించారనమాట. చూడండి ఒకసారి బాగా చూపిస్తాను మీకు. ఇదే ఫ్రెండ్స్, మామూలుగా ఈ విగ్రహానికి అయితే శివరాత్రి రోజు అయితే పూలతో చాలా చక్కగా అయితే అలంకరిస్తారనమాట. శివరాత్రి రోజు అయితే ఇక్కడ పూజలు కూడా చేస్తారు. అదికాక అన్నదానం కూడా అయితే చేస్తుంటారు అనమాట. చాలా బాగా చేస్తారు ఈ టెంపుల్. ఇక్కడ బయట అయితే ఒక విగ్రహం అయితే ఉన్నదన్నమాట. ఏం చూపిస్తాను మీకు అది. ఈ విగ్రహం వచ్చేసి మామూలుగా వినాయకుడు వినాయకుడు స్వామి అనమాట. రాయితో చెక్కున్నారన్నమాట విగ్రహాన్ని. చూడండి ఎలా ఉందో. ఫ్రెండ్స్ మనకైతే భక్తులు గుడి చుట్టూ తిరిగేదానికి చిన్న ప్లేస్ అయితే ఉందన్నమాట. చక్కగా అయితే ఉంది మనకి ప్లేస్. చూడండి మనం గుడి చుట్టూ అయితే తిరుగుతామన్నమాట. చూడండి ఎలా ఉందో గుడి చుట్టూ అయితే. వెనక సైడ్ కానీ ఎక్కువ గ్యాప్ అయితే లేదనమాట. కొంచెం గ్యాప్ అయితే ఉంది మనకి తిరిగేదానికి, భక్తుల వారు తిరిగేదానికి అయితే. చూడండి చాలా ఫ్రీగా అయితే ఉందన్నమాట భక్తులు గుడి చుట్టూ తిరిగేదానికి. ఫ్రెండ్స్ శివుడి విగ్రహం అయితే చూపించాను అనమాట మీకు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనకి లోపల అయితే ఇలా ఉంటుంది అనమాట. చూడండి ఎలా ఉందో లోపల అయితే మనకి టెంపుల్ లోపల చూడండి ఎలా ఉందో ఒకసారి చూడండి. ఇదే మనకి మెయిన్ టెంపుల్ అనమాట. ఫ్రెండ్స్ నేనైతే బయట అయితే వచ్చాను అనమాట. బయట చూడండి ఎలా ఉందో మనకి, ఇంతకుముందు చూపించాను కదా. ఇక్కడ గాలి ఎక్కువగా ఉండడం వల్ల మామూలుగా వాయిస్ ఓవర్ అయితే ఇస్తాను అనమాట. గాలి సౌండ్ అయితే ఎక్కువగా అయితే ఉన్నది మనకి ఇక్కడ. ఫ్రెండ్స్ మనమైతే ఈ దావ నుంచి అయితే మనం అయితే వచ్చినామాట. చిన్న బైక్ అయితే నాదనమాట. చూడండి ఎలా ఉందో ఒకసారి నా వెనకైతే చూడండి. ఈ రూట్ అయితే సిరసంబడి పోయే రూట్ అనమాట ఇది.
ఫ్రెండ్స్ చూశారు కదా, ఇదే మా విలేజ్ పక్కన ఉన్న శివాలయం అనమాట. బాగుంది కదా ఈ వీడియో. నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.